హాయ్ friends, జీవితంలో నమ్మకం అన్నది ఎంత ప్రధానమో నేను చెప్పడానికి ప్రయత్నించాను. మీరు కూడా విని మీ అభిప్రాయాల్ని రూపంలో తెలియచేయండి. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వినండి నమ్మకం గురించి నా నా కొన్ని భావనలు. ఒక నమ్మకం సన్నగిల్లుతూ కనిపించినప్పుడు, ఒక మనస్సు మూగపోయినప్పుడు, రెండు కళ్ళు ఎడారులై ఆర్ద్రత కోల్పోయినప్పుడు, తల ఆంచి సేదతీరే భుజం నమ్మకంతో చేయూతనిచ్చే స్పర్శ తిర్యక్ రేఖ అయి పరావర్తించిన నాడు మనసు స్తబ్దమైపోయి శీతలీకరింపబడుతుంది కదా. కాలం స్తంభించినట్లయినా ఎదురీదక తప్పదు, కదిలి కరిగి ప్రవహించక తప్పదు. నమ్మకాలే మనిషి మనిషికి మధ్య వారధులై అంటుకట్టేవి కదా. ఈ నమ్మకాన్ని మొలకెత్తించడానికి ఎన్ని కాల ప్రయాసాల, త్యాగాల, ఖర్చుల జమాఖాతాల కొలతలు తీయాలో కదా. అయినా జీవితం అంటే ఒక నమ్మకం, చేయూత మాత్రమే. ఎన్నో చట్రాలు, బంధనాలు, బాధ్యతలు వీగిన నమ్మకాలతో, అతుకుల పరిచయాలతో గతుకుల గమనం. మనిషికి ఈ పయనం అనివార్యం. జీవితాన్ని అధ్యాయాలుగా విడగొట్టి చూసిన నాడు ప్రతి మనిషి జీవితంలో ఓ జారిపోయిన మధుర స్వప్న జ్ఞాపకం మెదలక మానదు. అధ్యాయాల అనుభవాలే లేని సరళలేఖ జీవితం జీవితం ఎలా అవుతుంది? ఆత్మీయతను తెలిపే స్పర్శ నీదైన నాడు శిలాజాలు కూడా వారధులవుతాయి. వచింపబడిన నమ్మకాల దృశ్యాలే కదా అవి కూడా.